అందరికీ వందనాలు. నేను మీ వాణి. JEEVA GRANDHAM ఛానల్కి స్వాగతం. మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు వందల ఎనభై ఆరు నాలుగు వందల అరవై ఐదు బీసీ నాటి కాలం. అహష్వేరోష్ అనే రాజు నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతిగా పరిపాలన సాగిస్తున్నాడు. ఇతడు ఐదు వందల ఇరవై రెండు నాలుగు వందల ఎనభై ఆరు బీసీలో పరిపాలించిన దర్యావేష్ కుమారుడు. అహష్వేరోష్ కూషు దేశం మొదలుకొని హిందూ దేశం వరకు ఉన్న నూట ఇరవై ఏడు సంస్థానాలను పరిపాలిస్తున్నాడు. రాజ్యాధికారం చేపట్టి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తన సంస్థానాధీశులకు, మంత్రులకు తన రాజ్యంలో అత్యంత వైభవంగా ఘనంగా విందును ఏర్పాటు చేశాడు. విందుకు హాజరైన వారు ద్రాక్షారసాన్ని సేవిస్తూ ఆనందభరితులైరి. మొత్తం నూట ఎనభై రోజుల పాటు ఈ విందు రాత్రనక పగలనక సాగింది. అప్పుడు రాజు తన సంస్థానాధీశులకు తన భార్యని పరిచయం చేయాలనిపించింది. భూలోకంలోనే అందగత్తె అయిన వస్తీ మహారాణికి తన వద్ద ఉన్న ఏడుగురు నపుంసకులైన సేవకులతో కబురు పెట్టగా మహారాజు అహష్వేరోష్ అభ్యర్థనను సున్నితంగా మహారాణి వస్తి తిరస్కరించింది. ద్రాక్షారసాన్ని సేవించి ఉన్న మహారాజు అహష్వేరోష్ ఆ క్షణంలో కోపంతో ఊగిపోయాడు. దీంతో తన వద్ద ఉన్న ఏడుగురు మంత్రులతో చర్చించగా వారు మహారాణి వస్తిని విడిచి మరో స్త్రీని వివాహమాడాలని సూచిస్తారు. ఆవేశంలో ఉన్న మహారాజు అహష్వేరోష్ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అందమైన కన్య వివాహానికి కావాలని నూట ఇరవై ఏడు సంస్థానాధీశులకు వారి భాషలలో రాయించిన లేఖనాలతో రాజాజ్ఞగా చెప్పి సంస్థానాధీశులకు చేరవేయాలని ఆజ్ఞాపిస్తాడు. అయితే అదే ప్రాంతంలో మొర్దెకై చిన్నప్పుడే తన తల్లిదండ్రులు కోల్పోయిన తన అన్న కూతురైన ఎస్తేరుతో కలిసి జీవిస్తూ ఉంటాడు. వేగుల ద్వారా మొర్దెకై ఇంట్లో ఒక కన్య ఉందని తెలుసుకున్న రాజభటులు ఆమెను కూడా అంతఃపురానికి తీసుకువెడతారు. సామాన్య దుస్తుల్లో కూడా ఆమె సహజ సౌందర్యం మహారాజు అహష్వేరోషును ఆకర్షిస్తుంది. దీంతో ఆమెను వివాహమాడి నూట ఇరవై ఏడు సంస్థానాలకు మహారాణిని చేస్తాడు. అలాగే హామాను అనే కనానీయుడిని తన సలహాదారుగా నియమించుకుంటాడు. ఒకనాడు ఇద్దరు భటులు నిలబడి రాజు ప్రాణాలను హరించాలని కుట్ర చేస్తుండగా వినిన మొర్దెకై తన అన్న కుమార్తె మహారాణి అయిన ఎస్తేరుకు తెలియపరిచాడు. ఆ విషయాన్ని మహారాజు వద్ద ఎస్తేరు రాణి చెప్పగా ఆ ఇద్దరు భటులను ఉరి తీయమంటాడు. ఇలా రాజ్యాన్ని రాజు పరిపాలన సాగిస్తుండగా హామాను రాకపోకలప్పుడు ఎవరైనా తన ముందు తలదించుకుని నమస్కరించాలని రాజాజ్ఞగా తీసుకుంటాడు. అయితే మొర్దెకై మాత్రం హామాను వస్తున్నప్పుడు తలదించి తనకు నమస్కరించకపోవడంతో కోపంతో రగిలిపోయిన హామాను మొత్తం యూదా జాతిని అంతం చేయాలని యోచిస్తాడు. దీంతో దుష్ట పన్నాగాలతో కుయుక్తులతో మహారాజు వద్ద ఆ జాతి పేరు చెప్పకుండా జాగ్రత్త పడి యూదా జాతిని అంతం చేయాలని పన్నెండవ మాసం పదమూడవ తారీఖున నిశ్చయిస్తాడు. నూట ఇరవై ఏడు సంస్థానాధీశులకు రాజముద్రతో కూడిన లేఖనాలను పంపిస్తాడు. దీంతో మొర్దెకై మూడు రోజుల పాటు గోనెపట్ట ధరించి ఏడుస్తూ ప్రార్థిస్తాడు. ఎలాగైనా యూదా జాతిని రక్షించాలని, అందుకే దేవుడు నిన్ను అనగా ఎస్తేరును మహారాణిని చేశాడని ఆమెకు చెప్పి జాతిని రక్షించమని వేడుకుంటాడు. ఎంతో ఆలోచించిన ఎస్తేరు మూడు రోజుల పాటు యూదులందరినీ ఉపవాస ప్రార్థన చేయమని చెప్పి తాను తన పనివాడు కూడా మూడు దినాలు ఉపవాసం ఉంటారు. రాజాజ్ఞ లేనిదే మహారాణి అయినా సరే రాజుగారిని కలవడానికి లేదు. కలవాలని కావాలని ప్రయత్నిస్తే మరణదండనే శిక్ష. అలాంటి పరిస్థితిలో మహారాణి జాతి కోసం ప్రాణాలకు తెగించి మహారాజు వద్దకు వెళుతుంది. మహారాజుకు ఆమె ఎడల దయ కలిగి, ఎస్తేరు నీ మనవి ఏమిటి అని అడిగి రాజ్యంలో సగ భాగం ఇస్తానని అంటాడు. అందుకు నా మాట మీకు మంచిగా అనిపించిన ఎడల హామానుతో కలిసి విందుకు రమ్మని మహారాజును ఆహ్వానిస్తుంది. సమ్మతించిన మహారాజు హామానుతో కలిసి ఎస్తేరు ఏర్పాటు చేసిన విందుకు వెళతాడు. ఆమె ఇచ్చిన విందు అతిథి మర్యాదలకు సంతోషించిన మహారాజు మరలా అడుగుతాడు, ఏమి కావాలని. అందుకు బదులుగా మహారాణి ఎస్తేరు రేపటి దినం కూడా హామానుతో కలిసి విందుకు రావాలని కోరుకుంటుంది. చిత్రంగా ఉన్న ఆమె కోరికను మహారాజు మరోసారి మన్నించి హామానుతో కలిసి విందుకు వెళ్తాడు. రెండవ రోజు ఎస్తేరుతో నీ మనవి ఏమిటని అడిగినప్పుడు మీ రాజ్యంలో ఉన్న యూదుల ప్రాణాలను రక్షించమని అడుగుతుంది. దీనికి ఎవరు కారణం అని రాజు అడిగినప్పుడు దుర్మార్గుడైన ఈ హామాను అని చూపిస్తుంది. వెంటనే హామాను భయంతో రాణి కాళ్ళు పట్టుకుని తన ప్రాణాలను రక్షించమని అడుగుతాడు. ఇది చూసిన అహష్వేరోష్ నా ఎదురుగా నా భార్యను తాకిన వీడిని ఉరితీయమని ఆజ్ఞాపిస్తాడు. హామానుని ఉరితీసిన తర్వాత హామాను వద్ద నుంచి తీసుకున్న రాజముద్రిక కలిగిన ఉంగరమును మొర్దెకైకిచ్చి యూదులను క్షేమంగా ఉంచటానికి నీకు నచ్చిన విధంగా తాకీదులు తయారు చేయమని చెప్పి మొర్దెకైని తన రాజ్యానికి ప్రధానమంత్రిగా నియమిస్తాడు. యూదులు రక్షించబడిన ఈ రెండు రోజులను పూరీము అనే పండుగగా ప్రతి సంవత్సరం ఆచరిస్తారు. ఈ గ్రంథంలో ఎస్తేరు అందమైన రూపంతో పాటు అణుకోగల స్త్రీ. రాణి అయిన తరువాత కూడా తన పినతండ్రి చెప్పిన మాట మీద యూదుల ప్రాణాలు రక్షించటానికి తనకు ప్రాణహాని ఉందని తెలిసి కూడా ధైర్యంగా నిలబడింది. ఆ కాలంలో ఎస్తేరు, మొర్దెకై దేవుని చేత ఎంతగానో ఆశీర్వదించబడ్డారు.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథనంతో మరలా మీ ముందుకు వస్తాం.